అన్న గౌడ్ గారి సహాయం నిజంగా చెప్పాలంటే మా దళితుల పక్షాన ఒక వరమై వర్ధిల్లుతుందని ఇవాళ మేము అనుకోవాలి. ఎందుకంటే గత వారం రోజుల కింద మోత్కూరు లింగవ్వ అనారోగ్యంతో చనిపోయి నిన్న దినవార్యం అయిపోయింది. అన్న మీ సహాయం కావాలనగానే తక్షణమే స్పందించి శివకుమార్ అన్న గారిని వాళ్ళ టీమును పంపించి 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. మళ్ళా ప్రమాదవశాత్తు ఏదో మా ఆర్థిక పరిస్థితి బాగాలేదన్నా మళ్ళా మన కార్యకర్త, మన దళిత బిడ్డ వెల్లె శంకర్ స్వాములు, మన కార్యకర్తలు వాళ్ళ తల్లి కూడా అనారోగ్యంతో చనిపోయిందని చెప్పంగానే వెంబడే మళ్ళా శివకుమార్ అన్న గారిని వారి టీమును పంపించి మళ్ళా 10,000 ఆర్థిక సహాయాన్ని అందజేశారు. అటువంటి వ్యక్తి పైన కొంతమంది కావాలని బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి చర్యలు మంచివి కావు. ఎందుకంటే దళితుల పక్షాన కులమత భేదాలు లేకుండా సహాయం చేసే ఇటువంటి వ్యక్తికి అండగా నిలబడి కొద్దిగా మనం ఇంకా బలాన్ని చేకూర్చాలి కానీ ఎటువంటి బురద జల్లే ప్రయత్నం చేయకూడదు. దయచేసి నా పక్షాన, దళితుల పక్షాన, ఇక్కడ ఉన్న 152 కుటుంబాల పక్షాన పేరు పేరున జర చక్రధరన్న గౌడు చేసే సేవా కార్యక్రమాన్ని గుర్తించి ఆయనకు మద్దతు పలకాలి తప్ప ఇటువంటి వ్యతిరేక కార్యకలాపాలకు జర దయచేసి మీరు మద్దతు తెలపొద్దని కోరుకుంటూ చక్రధరన్నను ఇంకొద్దిగా ప్రోత్సహించి ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా ముందుకు సాగేటట్టుగా మనం ప్రోత్సహించాలని కోరుకుంటూ దయచేసి మిమ్మల్ని కోరుకుంటూ.